శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం భూమాధికరణంలో పదకొండుగా చెప్పుకుంటున్నాం, పదకొండో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నామో మళ్ళా ఒకసారి. ఇక్కడ ప్రాణమే ఆత్మగా వివక్షతం అని చెప్పటం కుదరదు అని, దానికి కారణం ప్రాణానికి ముఖ్య వృత్తి ఉండటం వల్ల ఆత్మత్వం లేదు కదా. ప్రాణశబ్దం ఒక లక్షణం చేత ఆత్మ అనే అర్థాన్ని బోధిస్తే కూడా బోధించవచ్చు ఏమో కానీ అలా అభిధ చేత బోధించదు కదా అని అర్థం అని ఇక్కడ శృతిలో కూడా చెప్పినట్లు పరమాత్మ జ్ఞానం వల్ల తప్ప మరి దేని వల్ల కూడా శోకం నివృత్తి కాదు. అంటే పరమాత్మ జ్ఞానంతో మనకి దుఃఖం అనేది తొలగిపోద్దని, ఆ శోక నివృత్తి లేదు కదా. అందుకు కాబట్టి సనత్కుమారుడు నశించిన పాపాలు గల ఆ నారదునికి తమస్సు యొక్క అవలి ఒడ్డు అయిన అంతమును చూపించాడని చెప్తున్నట్టు చెప్పారు కదా. అలాగా అని అలా చెప్పి ముగిస్తాడు కదా కదా. తమస్సు అనగా శోకం అది లేకుండా అవిద్య తొలగిపోవటం వల్ల అప్పుడు ఉపదేశం ఉపదేశం ఇస్తారు. అలా ఉపదేశం ద్వారా ప్రాణంతోనే ముగిసిన పక్షంలో ఆ ఆ ప్రాణం యొక్క మరొక దాని యందు ఒక మనం ఉపదే ఉపదేశం ద్వారా ప్రాణాపాన సంయుక్తం చేస్తాం వల్ల బ్రహ్మయందు ఆధారపడి ఉన్నదని చెప్పబడి ఉండేది ఉంది ఉంటది కదా. ఇట్లా ఆత్మ నుండి ప్రాణం పుట్టిందని బ్రాహ్మణం కూడా ఉన్నది. ఇక్కడ ప్రశ్న ఏంటంటే ప్రకరణం చివర పరమాత్మ అనే వివక్ష ఉంటుంది, భూమి మాత్రం ప్రాణమే అన్నట్లయితే సమాధానం అది యుక్తం కాదు. పూజ్యుడా, ఆత్మ దేని యందు ప్రతిష్టమైంది అని తన అది తన మహిమ మీదనే కదా అని ఇక్కడ చెప్పటం చేత భూమనే ప్రకరణం చివరి వరకు అలా లాగించారు. అతి విశాలంగా ఉండటమే భూమ అంటే భూమంటే ఇలాంటి భూమ పరమాత్మ సర్వకారణం అవటం చేత ఆ పరమాత్మకు మాత్రమే అన్ని విధాలా కుదురుతుందని నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు పదకొండవ భాగంగా చెప్పుకుంటున్నాం. ధర్మేతి ధర్మోపపత్తే చ భూమకు చెప్పిన ధర్మాలు పరమాత్మయందు సరిగా కుదురుతాయి. అందువల్ల కూడా భూమ పరమాత్మయే అని సూత్రార్థం. అపిచేతి మరొక విషయమేమనగా భూమయందు చెప్పిన ధర్మాలన్నీ పరమాత్మయందు కుదురుతాయి. ఎత్ర సా భూమా అని భూమలో ధర్మనాది వ్యవహారాలేవి ఉండవని చెబుతున్నది. ఎత్ర పశ్యేత్ ఇత్యాది శృతులలో పరమాత్మయందు ఇలాంటి వ్యవహారాలేవి ఉండవని చెప్పబడింది. సుషుప్తావస్థలో దర్శనాది వ్యవహారం ఏదీ ఉండదని చెప్పినది కూడా ఆత్మ అసంగమని చెప్పాలనే ఉద్దేశంతో చెప్పినదే కాని ప్రాణ స్వభావాన్ని చెప్పాలనే అభిప్రాయంతో కాదు. ఇది పరమాత్మ ప్రకరణం కదా. ఆ అవస్థలో సుఖం ఉంటుందని చెప్పినది కూడా ఆత్మ సుఖరూపమైనదని చెప్పాలనే ఉద్దేశంతో చెప్పినదే. ఎందువలనగా ఏషోస్య ఉపజీవంతి, ఈ పరమానందం పరమాత్మదే. ఈ పరమాత్మ యొక్క ఆనందంలోనే ఒక చిన్న అంశాన్ని మాత్రమే తీసుకుని ఇతర భూతాలన్నీ జీవిస్తున్నాయని బృహదారణ్యకంలో చెప్పబడింది. ఇక్కడ కూడా భూమయే సుఖం, అల్పంలో సుఖం లేదు, భూమయే సుఖం అని దుఃఖ మిశ్రితమైన సుఖాన్ని నిరాకరించడం చేత భూమ సుఖాత్మకమైన బ్రహ్మ అని చూపుచున్నది. యో వై భూమా తదమృతం అని ఇక్కడ వినబడుచున్న అమృతత్వం కూడా పరమ కారణమైన బ్రహ్మనే తెలుపుచున్నది. కార్యాల అమృతత్వం అపేక్షకం కదా. కార్యమైనది ఏది నాశరహితంగా నిత్యంగా ఉండదు. ఇతరమైన వాటికంటే చాలా ఎక్కువ కాలం ఉండటం వల్ల కొన్ని కార్యాలను కూడా అమృతాలు అంటే నాశరహితాలు అంటారని భావం. బ్రహ్మ కంటే భిన్నమైనది సర్వము వినాశియే అని అతోన్యదార్థం అను మరొక శృతి చెప్పుతున్నది. అట్లే సత్యత్వం తన మహిమయందే తాను నిలిచి ఉండటం, సర్వగతత్వం, సర్వాత సర్వాత్మత్వం సర్వాత్మత్వం అనే ఇక్కడ వినబడుచున్న ధర్మాలు పరమాత్మయందే కుదురుతాయి, కానీ ఇతర వస్తువు దేనియందు కుదరవు. అందువల్ల భూమ పరమాత్మయని నిశ్చితమైనది. ఇక్కడ ఇక్కడ భూమాధికరణం సమాప్తం సంపూర్ణమైంది. ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ భూ భూమకు చెప్పిన ధర్మాలు పరమాత్మ ఎందుకే కుదురుతాయి కాబట్టి భూమే పరమాత్మని ఇక్కడ సూత్రం సూత్రార్థం.
ఎందువలనంటే భూమిలో దర్శనాది అంటే దర్శనాలు వ్యవహారాలు ఏమి ఉండవని చెప్తుంది, అంటే మనకి ఏమి కనిపించవని. ఇత్యాది శృతుల్లో పరమాత్మ యందు ఇలాంటి వ్యవహారాలు ఉండవని చెప్పబడింది కాబట్టి సుషుప్త అవస్థలోకి వచ్చిన వాళ్ళకి ఒక దర్శనములు కనిపించడం అట్లా ఏమి దర్శనాది వ్యవహారాలు ఏవి ఉండవని చెప్పింది. ఇక్కడ ఆత్మ అసంగం అని చెప్పాలని ఉద్దేశంతో చెప్పింది అని ఒక ప్రాణ స్వభావాన్ని చెప్పాలని అభిప్రాయంతో కాదు, ఇది పరమాత్మ ప్రకరణం కదా. ఇక్కడ ఈ ఏమని చెప్పిందంటే సుఖం ఈ అవస్థలో సుషుప్త అవస్థ స్థితిలో దర్శనాలు కనిపించవు, అవస్థలో సుఖం ఉంటుందని చెప్పింది కదా చెప్పింది కూడా. కాబట్టి ఆత్మ సుఖరూపమైనదని చెప్పాలని ఉద్దేశంతో చెప్పిందే. ఎందువల్లంటే ఈ పరమానందం పరమాత్మదే, ఆ పరమాత్మ యొక్క ఆనందంలోనే ఒక చిన్న అంశాన్ని మాత్రమే తీసుకుని ఇతర భూ ఇతర భూతాలని జీవిస్తున్నాయని బృహదారణ్యకంలో కూడా చెప్పారు. ఇక్కడ కూడా భూమయే సుఖం, అల్పంలో సుఖం లేదు, చిన్న తాత్కాలిక వాటిలో సుఖం లేదు, అలా సుఖంగా భావిస్తామంతే. ఈ భూమి అనేది సుఖమని ఇక్కడ దుఃఖ మిశ్రితమైన సుఖాన్ని అంటే మనకి తాత్కాలికంగా ఒక వస్తువు కొన్నప్పుడు వచ్చే సుఖం ఇవన్నీ తాత్కాలికమైనది, నాశనం తర్వాత అది ఆ నిమిషానికి అలా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా దుఃఖ మిశ్రితమైన సుఖాలే ఇవన్నీని. అవన్నీ నిరాకరించడం చేత కూడా భూమ అనేది సుఖాత్మైన బ్రహ్మని చూపుతుంది. అలా బ్రహ్మతత్వంలో ఉంటే ఇంకెప్పుడు ఆనంద స్థితిలోనే ఉంటాము. ఇప్పుడు ఎవరన్నా ఏదైనా అన్నారంటే ఆ నిమిషం బాధ కలుగుతుంది, మళ్ళీ ఎవరన్నా పొగిడారంటే మంచిగా ఆనందం కలుగుతుంది. ఇవన్నీ కూడా తాత్కాలికమైనదే, అది నశించేవే. అటువంటి వాటికి మనం పొంగిపోకూడదు, బాధపడకూడదు అన్నట్టుగా చెప్పుకొచ్చి ఇక్కడ సుఖాత్మమైనది ఎప్పుడు కూడా బ్రహ్మతత్వమే అని చెప్పాడు. ఇక్కడ వినబడుచున్న అమృతత్వం కూడా పరమ కారణమైన బ్రహ్మనే తెలుపుచున్నది. ఇక్కడ కార్యాలు అమృతత్వం అనేది కూడా కార్యమైనది ఏది కూడా నాశరహితంగా నిత్యంగా ఉండదు. ఈ యొక్క పని చేసామంటే ఆ కార్య కార్యమైనది అంటే ఒక పని చేసామంటే అది ఏది ఎప్పుడు కూడా ఏది కూడా నాశరహితంగా అది ఉంటుంది, అది నిత్యంగా ఉండదు, ఎప్పుడు ఉండదు. ఇతరం ఇతరమైన వాటికంటే కూడా చాలా ఎక్కువ కాలం ఉండటం వల్ల కొన్ని కార్యాలను కూడా అమృతాలని అంటారు, నాశరహితాలు అంటే ఆ నాశనం కావంటారని భావం. ఇక్కడ ఏంటంటే బ్రహ్మ కంటే భిన్నమైనది సర్వము వినాశి అని, బ్రహ్మతత్వం ఒకటే నిత్యము, సత్య సత్యత్వం అదే, మిగతా అన్ని కూడా వినాశం ఈ నిమిషాన్ని ఉంటాయి, మరి నిమిషం ఉండవు. అట్లా అవన్నీ కూడా వినాశియే అని ఆ శృతి చెప్తుంది. కాబట్టి అదే సత్యత్వం అని తన మహిమ యందే తాను నిలిచి ఉండటం వల్ల ఒక స సర్వజ్ఞత్వం, సర్వవ్యాపకత్వము, సర్వ సర్వజ్ఞత్వం అనేది అంటే అదే సర్వగతత్వం అంటే ఎప్పుడూ ఉండేదని, సర్వాత్మత్వం అనేది ఇట్లా సత్యత్వం అనేది కూడా ఈ ధర్మాలు పరమాత్మ యందే కుదురుతాయి కాబట్టి ఇతర వస్తువులు దేని యందు కుదరవు కాబట్టి అందువల్ల భూమ అనేదే పరమాత్మని ఇక్కడ చెప్పింది నిశ్చితమైందని చెప్పారు. ఎప్పుడైతే సర్వజ్ఞత్వము, సర్వవ్యాపకత్వము, సర్వ సర్వ సర్వకార్యాలు చేసే తత్వము అంటే సర్వశక్తి సామర్థ్యాలు అన్నీ ఉండే తత్వం అనేది ఆ బ్రహ్మతత్వం వల్లే ఉంటుందని ఇక్కడ వివరంగా చెప్పారు. భూమాధికరణం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. పదకొండు భాగాలుగా చెప్పుకున్నాం. నెక్స్ట్ అది మూడోది అక్షరాధికరణం చెప్పుకుంటాం రేపటి నుంచి.